నిన్ను లేపి తప్పు చేశానరా పట్టుక అమ్మా కరుమరే మమ్మల్ని కరుణించు ఇప్పుడు హలో అరే సిగ్నల్ దొరకడం లేదే ఈ మణికి ఎప్పుడు వస్తాడు అర్థం కావడం లేదే ఇక్కడ వాస్తు బాగలేదు ఇంకోసారి గురకడితే ముక్కులో ఏలు దొప్పుతా జాగ్రత్త అయితే సైలెంట్ గా నిద్ర పడ నీ టార్చర్ తో నన్ను సావ దొబ్బుతున్నావురా లేచి రారా దేవుడా ఎవరు డిస్టర్బ్ చేయలేదు ఇక్కడేం చేస్తున్నావురా అంటే నీ కంపెనీ పేరు డోర్ మీద రాస్తున్నాడు బాబా నీకు పబ్లిసిటీ అవుతుంది కదా నువ్వు ఇంకా నిద్రపోలా మానసు అదోలా ఉందిరా యా నువ్వు చెప్పినట్టే కవిత రాసి ఇవ్వడానికి ప్రయత్నించా తను తీసుకోకుండా వెళ్ళిపోయింది ఏది ఆ కవిత చూపించా రామ్ మా మరదలు నీ బావ పక్క సింగిల్ అదిరింది కదరా ఇచ్చేద్దాం ఇద్దాం బావా కానీ ఇది ఇవ్వడానికి ముందు తన మనసులో ఉన్నవాదో తెలుసుకోవాలి కదా అది మనం ఎలా తెలుసుకోవడం అదే చూడు నీకున్న బ్రెయిన్ కి అదిరేట్ ఐడియా వస్తుంది నువ్వు వెళ్ళి ఆలోచించుకో ఏంట్రా కవిత చక్కగానే ఉంది ఎళ్ళి ఇచ్చి వచ్చి కవిత రాధి ఆ పిల్ల చదివిందనుకో అనుకో అందరినీ తన్ని తరిమేస్తుంది అందుకే వాడిని దారి మళ్ళించి పంపించా ఇంకో రెండు రోజుల వరకు ఇటువైపు రాడు డోంట్ డిస్టర్బ్స్ మొమర్ చూసావా నా పేరు చెప్పగానే డిస్టర్బ్ అయింది అంటే తన మనసులో నేను ఉన్నారనే అర్థం దావ కొడుతు ఎవరైనా డిస్టర్బ్ అవుతారా ఏంటి ఒక ముల్లి ఉంది ఓ టైం పని ఇంకా నిద్రపోయేదా చెట్టి బాబు బాబా చూసావా చిట్టు బాబు అనగానే నీ ఫిగర్ భయంకరంగా డిస్టర్బ్ అయింది ఎవరు వాడు రే నీ ఫిగర్ మేనత్తం మొగుడు రావాడు చిట్టు బాబు దొల్ల కూడా దోపం వేస్తుండే మేము ఇప్పుడే వచ్చాం వాడి తర్వాత చూసుకుందాం చూడరా

నేను మీతో కొంచెం మాట్లాడాలి తను నా క్యాండిడేట్ ఇక మీరు తను డిస్టర్బ్ చెయ్యనే కూడదు ఏంట్రా నా డైలాగ్లన్నీ నువ్వు చెబుతున్నావు నేను తలుచుకుంటే నీ కాంట్రాక్ట్ ని ఇప్పుడే క్యాన్సిల్ చేసి పారేయగలనని నీకు తెలుసా తెలియదు ఇప్పుడు చెప్తున్నాను విను నేను తలుచుకుంటే ఇప్పుడే నేను నీ ఇంటి నుండి తన్ని తరిమియగా తరిమి కొడతారా ఇంకెప్పటికీ నన్ను ముట్టుకోకండి ఎప్పటికీనా ఒక పిల్లి కూడా నా ఫీల్ అర్థం అవుతుంది నేను మాణిక్యం నీకోసం దెయ్యం దేయమేశల వచ్చాను హ సరే దేవుడా కళ్ళ కరిపించే త్వరలో ఎవరు లేరు కరుమరుమ్మ ఈ సారిన కరెక్ట్ గా తలు తెలుసుకోవాలి ఆ ఏమైందిరా బాస్ చెన్నట్టువా మీకు లక్కే కాదు ఎవడో ఒకడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు పెద్ద ఇన్పచవా దీంతోకెల్కేనే ఈశ్వరా హ ఎవరు వస్తున్నారు అయ్యో తెరవండి లోపల ఇరుక్కుపోయిందిరా అయ్యో త్వరగా తెరిచి చావాడుకుపోతే ముద్దు ఇచ్చుకుంటారా సింహ నోట్లో సుఖ ఇరుక్కుందరా మేకం దరిద్రంగా ఉంది తెలిసి మేకం అయినా సరిగా చేయరా చూసే వాళ్ళకి భయం కలగాలి అది ఇంట్లో రెయిన్ కోట్ కప్పుకొని తిరుగుతుంది వెళ్ళిపోయారుగా ఇక తెరు కరెక్ట్ రై నేను బాసు అటువైపు చూడరా నేను ఇక్కడ దాకుంటాను వెళ్ళు వెళ్ళరా రగులతోంది మొగలి పొద టడన్ టడైన్ మొగల మారి కన్నయ్యదార్ పాపం బాస్ ఎవరు ఆవిడ కూడా నాలాగా నిద్రపోలేదనుకుంటా దశపల్ల రూమ్ బుక్ చేసిస్తాను నిద్రపోయేస్తారా రాబ్బర్నోరు నువ్వు హలో మిస్టర్ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు ఏం చేయబోతున్నారు చూద్దామని వచ్చా సార్ నేను ఇక్కడికి వచ్చి దాక్కుంటా అని మీరెలా కనిపెట్టారు మరీ గట్టిగా మాట్లాడకండి ముగ్గురు కలిసి ఇరుకుపోగలం ముగ్గురు ఇరుకుపోతామా అయ్యో ఈ వీడియోకి లైక్లు అదిరిపోతున్నాయి ఈ మూట మీ అనిపించట్లేదే ఫోన్ ఉందా ఉంది సార్ నీ దానికి తెలియదు నా వాయిస్ అవి కనిపెట్టేస్తుంది అందుకని ఆవిని నీ నోటుకు వచ్చిన బుతులు తిట్టే నీ నోట్లో యాసిడ్ పొయ్యా రామాకృష్ణ పాడుకోవాల్సిన వయసులో రగులు తో మొగలపత నేను ఎవరినైతే నీకెందుకే నువ్వు మళ్ళీ టిక్ టాక్ లో వీడియో పెట్టేవనుకో నీ నోట్లు బాంబ పెట్టి నాతో పెట్టుకోవద్దు నా చేతికి దొరికంటే గెలుపచో కనపట్లాగా లోనకు తోస్తారా తలుపు లోనికి ఎవరి దగ్గర మాణిక్యం మాణిక్యం బాగున్నావురా మాణిక్యం బాగున్నానక్క మీరు ఎలా కనిపెట్టారు వయసైన గుంటెనక్కకి మీసం గీసినట్టు మొహం నీ కాక ఇంకెవరికి ఉంటుంది మోడర్న్ డ్రెస్ లో నువ్వు అచ్చా దెయ్యం లాగే ఉన్నావు రేరే నేను దెయ్యంతో ఒక్క టిక్ కూడా చేయలేదు నీకు ఓకేనా నాకు మీతో కలిసి వీడియో పెట్టాలని ఆశక టిక్ టాక్ లోకల్లో నువ్వు ఒక నయితారా గుమ్కాయ గుంటునక్కటైపోయారే ఇక నా అప్పు ఎలా తిరుస్తాను ఎందుకు మీరు ఏడుస్తున్నారు సార్ మీకు ఎడప చదువు కూర్చుకుందా నా బాధ బయటికి చెప్పుకుంటే సిగ్గు చెట్టు బాబు కనిపెట్టేసా ఏంటి మీ ఆవిడికి తెలియకుండా ఎక్కువ అమ్మాయిని మీరు లైన్ లో పెట్టారు కరెక్టా ఇంకా నా పెళ్ళాన్ని లైన్ లో పెట్టేదయ్యా May I help you? I will also help you. It's okay. ఎటుమైది నేనే ఆ జ్యోతినే ఎవరు జ్యోతికమా కాదు ఇది వేరే జ్యోతి అప్పుడప్పుడు తను ఇలాంటి పనిలే చేస్తోంది జ్యోతిగా నువ్వే బైపు నేను చూసుకుంటా సారీ అయ్యి గారు ఎలక్ట్రికల్ వర్క్ కోసం తిన్నర్ కొనచ్చాం ఆ రూమ్ లోకి పోసుకుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదయ్యా లేదు లేదు ఇందులో మీ తప్పేం లేదు ఇదిగో అంతా దీనివల్ల డివోర్స్ అప్పుడు పిల్లని నేను అల్లుడు గారు చెప్పారు ఇదిగో ఇదే కోర్టులో గొడవ పడి నా చూసుకుంటానని తీసుకొచ్చింది నువ్వు ఇంత కేర్లెస్ గా ఉంటే అల్లుడు గారు మన గురించి ఏమనుకుంటారు మావయ్యూ ఇంకేం మాట్లాడుకో నువ్వు పిల్లని పెంచే లక్షణాన్ని మేమందరం కళ్లారా చూస్తున్నాం కొంచెం స్లిప్ అయి ఉంటే షాలు ప్రాణాలకే ప్రమాదం అయ్యేది మాట్లాడుతుంది సారీ అది

నేను హాస్టల్ కి పోయి చదువుతానని చెప్తా ఓన్లీ వన్ వీక్ మాత్రం నా దోండు డాడీ ప్లీజ్ కన్ఫర్మ్ చేయండి నేను అనుభవించిన అదే కష్టాన్ని ఇప్పుడు షాలు కూడా అనుభవిస్తోంది షాలు చెప్పేది నిజం ఈ ఇంట్లో ఒక దయ్య ఉంది ఈ విషయం నా చిన్నతనంలో చెప్పినప్పుడు నన్నెవరూ నమ్మలేదు నేను డ్రామాలు ఆడుతున్నారని నాన్న నన్ను ఫోర్స్ చేసి మరీ హాస్టల్లో జాయిన్ ప్రేమంటే ఇంటూ మర్చిపోయి ఓ అనాథలా పెరిగాను ఆ కష్టం షాలుకి రాకూడదు నా చిన్నతనంలో దాని నేను ఫీల్ అయినప్పటికీ నథింగ్ హార్మ్ఫుల్ కానీ ఇప్పుడు అది మరీ వైలెంట్ గా మారింది నన్నే రెండు సార్లు ట్రై చేసింది మా నన్ను కాపాడింది దీన్ని నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం దానివల్ల నేను మాత్రమే ఇబ్బంది పడ్డానని ఇన్నాళ్ళు అనుకుంటూ ఉన్నా కాని శాలు కూడా కష్టపడుతోంది